Hello viewers, welcome back to Jaya's Teaching Techniques. ఈరోజు currentaffairs వీడియోలో ఇది చాలా ఇంపార్టెంట్ currentaffairs వీడియో అండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమైన పథకాలు అలాగే కార్యక్రమాలు, వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో ఇస్తున్నాను. వీడియోని మంచిగా ఉపయోగించుకోండి. అన్ని రకాలైనటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఈ currentaffairs మీకు ఉపయోగపడతాయి. అలా అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. మొదటిగా సురక్ష కార్యక్రమం జనవరి 21న విజయవాడ కమిషనరేట్లో ఇది ప్రారంభమైంది. ఈ కార్యక్రమం కింద ప్రజలు, పోలీసులు కలిసి పనిచేస్తున్నారు. మరి ఈ సురక్ష కార్యక్రమం యొక్క లక్ష్యాలు వృద్ధులు, పిల్లలు, మహిళల యొక్క సమస్యలపై దృష్టి పెట్టడం, వివిధ నేరాల నివారణ, డ్రగ్స్ కట్టడికి ప్రజలకు అవగాహన కల్పించడం. అంటే పిల్లల మీద కానీ వృద్ధులు, మహిళలు వీళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే వాటి మీద స్పెషల్గా దృష్టి పెట్టడం, అలాగే డ్రగ్స్ యొక్క నిర్మూలన ప్రజలు కూడా అవగాహన కల్పించడం అనేది ఈ సురక్ష పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. తర్వాత రెండవది నవోదయ కార్యక్రమం. ఈ పథకం యొక్క ముఖ్య విషయం ఏంటంటే సారాయి, గంజాయి లేని రాష్ట్రంగా చేసేందుకు ఈ కార్యక్రమాన్ని ఏపీ ప్రభుత్వం ప్రారంభించింది. జనవరి 29న అబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర దీన్ని ప్రారంభించారు. ఓకేనా, ఇంపార్టెంట్ అంటే నవోదయ కార్యక్రమం అనేది గంజాయి, సారాయి నివారణ కోసం ఏర్పాటు చేయబడ్డ కార్యక్రమం అనమాట. నెక్స్ట్ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. ఇది కళాశాలలకు ఏర్పాటు చేస్తున్నది. ఇంతకుముందు వీడియోలో మనం స్కూళ్ళల్లో పేరు మార్చారని తెలుసుకున్నాం కదా, భోజనం ఏర్పాటు చేస్తారు మధ్యాహ్న భోజన పథకం కింద. ఇది కళాశాలకు అనమాట. విజయవాడ పాయకాపురం ప్రభుత్వ జూనియర్ కళాశాలలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు దీన్ని ఏర్పాటు చేశారు. ఈ డొక్కా సీతమ్మ పథకం కింద విద్యార్థులకు అంటే కళాశాల విద్యార్థులకు కూడా భోజనం ఏర్పాటు అనేది చేస్తారు. అయితే ఇది 2025 జనవరి 4న విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రారంభించారు. 1.48 లక్షల మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుతుంది. అందుకోసం విద్యా సంవత్సరంలో 27.39 కోట్లు కూడా కేటాయించారు. నెక్స్ట్ తల్లికి వందనం పథకం. ప్రతి ఇంట్లో పాఠశాలలకు వెళ్ళే పిల్లలు ఎంతమంది ఉంటే అందరికీ ఈ పథకాన్ని వర్తింపచేస్తారు. ఒక్కొక్కరికి 15,000 రూపాయల చొప్పున విద్యార్థులకు అందిస్తారనమాట. నెక్స్ట్ అన్నదాత సుఖీభవ. రైతులకు సంవత్సరానికి 20,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందించే పథకం. అయితే ఈ 20,000 రూపాయలలో 6,000 కేంద్ర ప్రభుత్వం, 14,000 రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఇస్తారు. స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర ఈ కార్యక్రమం కింద ప్రతి నెల మూడో శనివారం స్వచ్ఛ కార్యక్రమాలు అనేవి ప్రభుత్వ కార్యాలయాల్లో నిర్వహిస్తారనమాట. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ కార్యక్రమాలు ఉద్యోగులు చేపట్టాల్సి ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మూడవ శనివారం. దీనిని వైఎస్ఆర్ జిల్లా మైదుకూరులో సీఎం చంద్రబాబు నాయుడు గారు 2025 జనవరి 18న ప్రారంభించారు. మీరు ఎక్కడ ప్రారంభించారు అని అడిగితే కనుక వైఎస్ఆర్ జిల్లా మైదుకూరు. ఓకేనా, స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమం. నెక్స్ట్ దీని యొక్క లక్ష్యాలు ఇంటింటి నుంచి 100% చెత్తను సేకరించడం. నెక్స్ట్ చెత్తలో 100% తడి పొడి చెత్తను వేరు చేయడం, అలాగే ఘన వ్యర్థాలను 100% ప్రాసెస్ చేయటం.
నెక్స్ట్, మట్టి ఖర్చుల పథకం. సర్వీసులో ఉండి మృతి చెందిన అంగన్వాడీ కార్యకర్తలు ఆయాల అంతిమ సంస్కారాలకు మట్టి ఖర్చుల కింద 15,000 రూపాయల చొప్పున చెల్లించే పథకమే ఈ పథకం. అంటే కేవలం అంగన్వాడీ కార్యకర్తలు ఆయాలకు సంబంధించినటువంటి పథకం. ఎంత ఇస్తారు అంటే 15,000. నెక్స్ట్, మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఈ పథకం నిర్వహిస్తున్నారు. స్వర్ణాంధ్ర 2047, ఓకేనా? స్వర్ణాంధ్ర 2047 దార్శనిక పత్రాన్ని డిసెంబర్ 13న 2024న విడుదల చేశారు. అయితే నియోజకవర్గానికి ఒక పారిశ్రామిక పార్కును ఏర్పాటు చేయటం అంటే ఈ స్వర్ణాంధ్ర 2047లో కొన్ని లక్ష్యాలు పెట్టుకున్నారు. ఆ లక్ష్యాలు అనేవి నేను ఇక్కడ ఇచ్చాను. 1, నియోజకవర్గానికి ఒక పారిశ్రామిక పార్కు ఏర్పాటు చేయటం, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను 2.4 ట్రిలియన్ డాలర్లకు పెంచడం, అందరి భాగస్వామ్యంతో రాష్ట్ర సుస్థిరాభివృద్ధి, ప్రతి కుటుంబంలో ఒక ఎంటర్ప్రెన్యూరర్, అలాగే 5 ఏళ్లలో పేదరికం లేని సమాజాన్ని ఏర్పాటు చేయడం, స్వర్ణ ఆంధ్ర సాధనకు 10 సూత్రాలు. అవి మరలా ఉన్న 10 సూత్రాలు అనేవి చెప్తాను. అంటే లక్ష్యాలు వేరు, అలాగే 10 సూత్రాలు వేరు అనమాట. రెండింటికి డిఫరెన్స్ అనేది ఒకసారి క్లారిటీగా చూసుకోండి. సరే, ఇప్పుడు 10 సూత్రాలు ఏంటో చూద్దాం. 1, పేదరికం లేని సమాజం, ఉపాధి ఉద్యోగ కల్పన. 3, నైపుణ్యం మానవ వనరుల అభివృద్ధి. 4, నీటి భద్రత. 5, సాగులో అధునాతన సాంకేతికత. 6, నాణ్యమైన ఉత్పత్తులు. 7, స్వచ్ఛ ఆంధ్ర. 8, అన్ని రంగాలలో విస్తృత సాంకేతికతను. 9, ప్రపంచ స్థాయి అత్యుత్తమ లాజిస్టిక్స్. 10, వ్యయ నియంత్రణ, ఇంధన వనరుల వినియోగం. ఓకేనా? అంటే మీకు ఏంటంటే ఈ అంశాలన్నీ మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే మ్యాచింగ్లో ఇచ్చి ఈ కిందివి చెందినవి ఏమిటి, చెందనవి ఏమిటి అని కూడా మిమ్మల్ని అడగవచ్చు. తర్వాత పథకం మన మిత్ర వాట్సాప్ సేవలు. ఇక్కడ స్పెల్లింగ్ మిస్టేక్ పడిందండి, అది మనమిత్ర. 161 రకాల సేవలతో ఏపీ ప్రభుత్వం వాట్సాప్ పాలనకు శ్రీకారం చుట్టింది. దీని పేరు మనమిత్ర. అధికారిక వాట్సాప్ నెంబర్ అంటే ఈ మనమిత్రకు ఒక నెంబర్ ఇచ్చారు, అదేంటంటే 9552300009. 2025 జనవరి 30న దీని IT మంత్రి నారా లోకేష్ గారు ప్రారంభించారు. తొలి విడతలో విద్యుత్, రెవెన్యూ, దేవాదాయ, పురపాలక, ఏపీఆర్టీసీ సేవలతో పాటు వినతులు స్వీకరించేందుకు వీలుంటుంది. అంటే రకరకాల డిపార్ట్మెంట్ల నుంచి అనమాట. ఎవరికైనా సరే ఎలాంటి అయినా ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏమన్నా ఇష్యూస్ ఉన్నట్లయితే కనుక వాట్సాప్ ద్వారా మనం తెలియచేయవచ్చు. వాటిని కూడా స్వీకరించి సొల్యూషన్ అనేది ఇవ్వటం జరుగుతుంది. సో వాట్సాప్ నెంబర్ అనేది గుర్తుపెట్టుకోండి, అడగవచ్చు. నెక్స్ట్, ఈ వాట్సాప్ సేవలకు మెటా సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నారు. మెటా వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అదేంటిది? మనమిత్ర. నెక్స్ట్, టీడీపీ ప్రభుత్వం 1995లో ఈ గవర్నెన్స్కు శ్రీకారం చుట్టింది. అంటే ఈ గవర్నెన్స్ ఇంతకుముందే ఉంది ఈ ప్రోగ్రాము. ఇప్పుడు 2025లో వాట్సాప్ గవర్నెన్స్కు శ్రీకారం చుట్టింది.
2025లో వాట్సాప్ గవర్నెన్స్కు శ్రీకారం చుట్టింది. నెక్స్ట్ పథకం చేనేత రథం పథకం. దీనిని 102 కోట్లు కేటాయించారు ఈ పథకం కోసం, చేనేతదారుల కోసం అన్నమాట ఇది. ఈ చేనేత రథం పథకానికి ఎంత కేటాయించారని అడగవచ్చు, 102 కోట్లు. నేతన్నలకు పనితో పాటు ఆర్థిక భరోసా కల్పించేందుకు చేనేత జౌళి శాఖ మంత్రి సవిత దీనిని ప్రారంభించారు. ఎవరికంటే ఆర్థిక భరోసా ఇవ్వటం కోసం, చేనేత కార్మికుల కోసం అన్నమాట ఈ పథకం. నెక్స్ట్ ఆదరణ 3 పథకం. ఆదరణ అనేది ఇంతకుముందు ఒకటి పాతది ఉన్నది, ఇప్పుడు ఆదరణ 3 అనే పథకాన్ని కూడా ఏర్పాటు చేశారు. కుల వృత్తులను ప్రోత్సహించేందుకు వెనుకబడిన తరగతుల కొరకు ఆదరణ అనే పథకాన్ని పునరుద్ధరిస్తున్నట్లు సీఎం చంద్రబాబు గారు తెలిపారు. ఓకేనా, వెనుకబడిన తరగతుల కోసం అనమాట. దీనిని సాంఘిక సంక్షేమ గురుకులాలలో, వసతి గృహాలలోని ఎస్సీ విద్యార్థుల కొరకు ఆరోగ్య భద్రత కొరకు దీనిని తీసుకువచ్చారు. ఓకేనా. తీవ్ర అనారోగ్యానికి గురైతే అత్యవసర వైద్య ఖర్చులకు 2 లక్షలు కేటాయిస్తారు. సో ఈ పథకం కింద ఎంత ఇస్తారంటే 2 లక్షలు. ఎవరైనా సరే సాంఘిక సంక్షేమ హాస్టల్స్లో ఉన్నప్పుడు ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ వస్తే కనుక 2 లక్షల ఆర్థిక సాయం అనేది అందిస్తారు. నెక్స్ట్ కిషోరీ వికాసం. దీనిని పాఠశాల విద్యాశాఖ మంత్రి, మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖలు కలిపి అమలు పరుస్తున్నాయి. ఏం పథకం అది? కిషోరీ వికాసం అనే పథకం. సరే, ఇదేంటిదంట? విద్య, ఆరోగ్యం, పోషకాహారం, మానవ అక్రమ రవాణా, ఆత్మరక్షణ, జీవనోపాధి, బాల్య వివాహాలు నిర్మూలన, బాల్య వివాహాల నిర్మూలన తదితర అంశాలపైన ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం విద్యా సంస్థల్లో నిర్వహిస్తోంది. సో ఈ అంశాల మీద విద్యా సంస్థల్లో నిర్వహించే కార్యక్రమం ఏది అంటే కిషోరీ వికాసం అనేది గుర్తుపెట్టుకోండి. సో కిషోరీ వికాసం అనే పథకం ఈ అన్ని అంశాల మీద అనమాట. నెక్స్ట్ పథకం అడవి తల్లి కార్యక్రమం. ఈ అడవి తల్లి కార్యక్రమం ఏంటంటే ఏప్రిల్ 7న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడవి తల్లి బాట అనే పేరుతో 1005 కోట్లతో రోడ్ల పనులకు శ్రీకారం చుట్టారు. ఓకేనా, ఇటీవల ఇది న్యూస్లో కూడా చూసాం మనందరం. సో ఈ అడవి తల్లి బాట అనేది ఎవరు ప్రారంభించారని అడగొచ్చు. ఉప ముఖ్యమంత్రి గారు అంటే పవన్ కళ్యాణ్ గారు ప్రారంభించారు. ఎన్ని కోట్లు అంటే 1005 కోట్లు. సరే, అయితే మరి ఎక్కడ ప్రారంభించారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, గుర్తుపెట్టుకోండి. అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ ప్రాంతంలో మండలంలో దీన్ని ప్రారంభించారు. అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం. చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మత్స్యకారుల సేవా పథకం. దీనిని 2025 ఏప్రిల్ 26న ప్రారంభించారు. ఏప్రిల్ 26 అనేది కూడా చాలా రీసెంట్ బిట్లు అండి, ఇవన్నీ బాగా ఇంపార్టెంట్, బాగా చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చదువుకోండి. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెం గ్రామంలో సీఎం చంద్రబాబు ప్రారంభించారు. ఇది శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెం. ఓకే, నెక్స్ట్ ఈ పథకం కింద చేపల వేట నిషేధ కాలంలో 20,000 రూపాయలు ఇస్తారు. ప్రతి ఏటా 2 నెలల పాటు ఉండే చేపల వేట నిషేధ కాలంలో మత్స్యకారులకు వాళ్ళ కుటుంబాలకు 20,000 రూపాయలు ఇస్తారనమాట.
అంటే ఓ 2 నెలలు వాళ్ళు వేటకు వెళ్ళరనమాట వర్షాకాలంలో. అలాంటి సమయంలో, అలాంటప్పుడు మరి వాళ్ళకి జీవనోపాధి కావాలి కాబట్టి అలాంటి సమయంలో వాళ్ళకి 20,000 రూపాయలు అనేది ఆర్థిక సాయం ఈ కార్యక్రమం ద్వారా అందిస్తారు. 10,000 నుంచి 20,000కు భృతిని పెంచారు. ఇంతకుముందు 10,000 దాన్ని ఇప్పుడు ఎంతకు పెంచారని అడగవచ్చు. మత్స్యకారుల సేవా పథకం ఎంతకు పెంచారంటే 10,000 నుంచి 20,000కు. ఈ పథకం ద్వారా 1,29,178 మంది మత్స్యకారులకు లబ్ధి చేకూరుతుంది. వేటకు వెళ్లి మృతి చెందిన మత్స్యకారుల కుటుంబాలకు 10 లక్షల పరిహారం కూడా అందిస్తారు. ఎవరైనా వేటకు వెళ్ళి చనిపోతే కనుక వాళ్ళకి 10 లక్షల పరిహారం కూడా అందిస్తారు ఈ పథకం కిందే. నెక్స్ట్, పడవలకు వాడే లీటర్ డీజిల్ పైన 9 రూపాయల రాయితీని కూడా ఇస్తున్నారు. సేమ్ ఇదే పథకం కింద వాళ్ళు వాడేటటువంటి డీజిల్ ఉంటుంది కదా పడవలకి వాటికి, దాని మీద 9 రూపాయలు తగ్గింపు కూడా ఉంటుందన్నమాట. రాయితీ అంటే తగ్గిస్తారనమాట. నెక్స్ట్, దేశంలోనే చేపల ఎగుమతులు మన ఆంధ్రప్రదేశ్ ఎంత శాతాన్ని ఆక్రమించిందంటే 29% మన ఆంధ్రప్రదేశ్ చేపల ఎగుమతిలోనే ఉన్నదన్నమాట. సీఎం చంద్రబాబు గారి సూపర్ 6 పథకాలు: 1 అన్నదాత పథకం, 2 నిరుద్యోగి భృతి పథకం, 3 దీపం పథకం, 4 ఉచిత బస్సు ప్రయాణం. దీన్ని ఆగస్టు 15 నుంచి అమలు చేస్తామని ఇటీవల మహానాడులో ప్రకటించారు. అలాగే 5 ఆడబిడ్డ నిధి పథకం, 6 తల్లికి వందనం. ఈ సూపర్ 6 ఈ పథకాలు అనమాట చాలా ఇంపార్టెంట్. ఈ 6 పథకాల పేర్లు గుర్తుపెట్టుకోండి. నిరుద్యోగ భృతి కింద ఏపీలో ఇచ్చే భత్యం ఎంత? 3,000 రూపాయలు. నెక్స్ట్, దీపం పథకం కింద ఏపీ ప్రభుత్వం ఏడాదికి ఇచ్చే గ్యాస్ సిలిండర్ల సంఖ్య 3. ఇప్పటి నుంచి నేను చదివే ఈ బిట్లన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి, చాలా బాగా చూసుకోండి. దీపం పథకం కింద ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఇస్తారంటే 3 ఉచితంగా ఇస్తారు. ఆడబిడ్డ నిధి పథకానికి అర్హత వయస్సు ఎంత అంటే 18 నుంచి 59 సంవత్సరాలు. ఇది గుర్తుపెట్టుకోండి. వీరికి నెలకి ఎంత ఇస్తారంటే 1,500 రూపాయల ఆర్థిక సహాయం అనేది ఆడవాళ్ళకు అందిస్తారు. నెక్స్ట్, అమ్మఒడి పథకాన్ని ఏపీ ప్రభుత్వం మార్చినటువంటి పేరు ఏదంటే తల్లికి వందనం. ఈ పథకం కింద బడికి వెళ్లే పిల్లలకు సంవత్సరానికి 15,000 రూపాయలు అందిస్తారు. పిల్లలు ఎంతమంది ఉన్నా సరే ఇది వర్తిస్తుంది. దీనికి విద్యార్థుల హాజరు 70%గా ఉండాలి. రైతు భరోసా పథకం పేరుని ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అని మార్చింది. ఇది కూడా ఇంపార్టెంట్ అండి. అన్నదాత సుఖీభవకు పేరు మార్చింది. అన్నదాత సుఖీభవ పథకం కింద ఆర్థికంగా అస్థిరత ఉన్నటువంటి రైతులందరికీ వివిధ వాయిదాలలో 20,000 రూపాయల ఆర్థిక సహాయం అనేది అందిస్తారు. అన్నదాత సుఖీభవ కింద ఎంత ఇస్తారంటే 20,000 రూపాయలు. నెక్స్ట్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం. ఏపీలో ఆర్థికంగా అస్థిరత ఉన్నటువంటి పౌరులు అలాగే సీనియర్ సిటిజన్లు అందరికీ కూడా ఈ పథకం అనేది లభిస్తుందన్నమాట. అందరికీ వర్తిస్తుంది, సీనియర్ సిటిజన్లకి అలాగే ఆర్థికంగా వెనుకబడ్డ వారికి. వృద్ధాప్య పౌరుల వితంతువులు అంటే వృద్ధాప్య పౌరులు, వితంతువులు, నేత కార్మికులు వీరందరికీ అందజేస్తారు. అయితే ఇందులో కొంచెం డిఫరెన్స్ ఉందండి. వికలాంగులకైతే 6,000 రూపాయలు అందజేస్తారు. పూర్తి స్థాయి వైకల్యానికి గురైన వారికి నెలకు 15,000 రూపాయలు ఇస్తారు. అలాగే కిడ్నీ, తలసేమియా వ్యాధిగ్రస్తులకు. సో ఇక్కడ వరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ముఖ్యమైన పథకాలు, కార్యక్రమాలకు సంబంధించినటువంటి బిట్స్ మీకు అందించానండి. ఇవి మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ బాగా ఉపయోగపడతాయి. చక్కగా చదువుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఆల్ the best అండి. బాయ్.